హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు సున్నుండల ప్రాసెస్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా ఈజీగా మన హోమ్లో సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను. దీనికి ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, సున్నుండలు అనేటివి ఈజీగా మన హోమ్లో చేసేసుకోవచ్చు. దీంట్లోకి నేను మినప్పప్పు, బెల్లం, నెయ్యి అయితే మెయిన్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ మినప్పప్పులో ఒక టూ స్పూన్లు రైస్ అయితే తీసి మిక్స్ చేశానండి. నేను ఇక్కడ ఫ్రై చేసేయాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటున్నాను బాగా. దీంట్లో ఫ్లేవర్ కోసం నేను త్రీ యాలక్కాయలు అయితే వేస్తున్నాను, యాడ్ చేస్తున్నాను. తర్వాత మిక్సీ పట్టేసాను ఇక్కడ. తర్వాత నేను బెల్లం అయితే మిక్స్ చేస్తున్నాను. బెల్లం అది నేను పౌడరే తీసుకున్నాను. ఆ పౌడర్ కూడా మనము మిక్సీ పట్టుకున్న మినపప్పు పౌడర్లో మిక్స్ చేసి మళ్ళీ మిక్సీ ఒకసారి పట్టుకోవాలండి. ఎందుకంటే ఈక్వల్గా మిక్స్ అవ్వాలి. బెల్లము అండ్ మినపప్పు పిండి అనేది రెండు సమానంగా ఈక్వల్గా అయిపోవాలి. సో ఇలా మిక్స్ అయిపోవాలి. అలా మిక్స్ అయ్యేలాగా స్మూత్గా మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎలా ఉందో, చాలా స్మూత్గా. మనం ఎంత స్మూత్గా పట్టుకుంటామో అంత టేస్టీగా సున్నుండలు రెడీ అవుతాయి. ఇక్కడ గీ అయితే నేను హీట్ చేస్తున్నాను. కొంచెం గీ హీట్ చేసి చల్లారబెట్టిన తర్వాత కొంచెం కొంచెం పిండిలో అయితే మిక్స్ చేసేసి సున్నుండలు పట్ చేస్తున్నాను నేను ఇక్కడ. కొంచెం కొంచెం గీ అనేది యాడ్ చేసి మిక్స్ చేసి ఇలా సున్నుండ అయితే తయారు చేస్తున్నాను. చూడండి చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇలాగే సున్ ప్రతి సున్నుండ అలాగే చేసేసుకుంటే సరిపోతుంది. అన్ని సున్నుండలు తయారు చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం గీ యాడ్ చేసేసుకొని ఇలా సున్నుండలు అయితే తయారు చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది కదండి. మ్యాక్సిమం సున్నుండలు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? మ్యాక్సిమం సున్నుండలు తింటారు, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా హోమ్లో కిడ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్గా నేను ప్రిపేర్ చేస్తున్నాను, మా కిడ్స్ కోసం నేను. బాగున్నాయి కదా, ట్రై చేయండి.